Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. జనరల్గా ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా యాంగ్జైటీ, Depression గురించి చూస్తూ ఉన్నాం. అసలు ఈ Depression అనేది ఎందుకు వస్తుంది, వాటికి రావడానికి గల కారణాలు ఏంటి, అలానే దాన్ని ఎలా గుర్తించాలి, దానికి ఎలాంటి కౌన్సిలింగ్ అవసరం పడుతుంది, ఏ స్టేజ్లో మనం కౌన్సిలింగ్కి వెళ్ళాలి, ఇలాంటి వివరాలు ఈరోజు తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ తెలియజేయడం కోసం మనతో పాటు ఉన్నారు ప్రముఖ కౌన్సిలర్ అండ్ సైకాలజిస్ట్ రాఘవి గారు. హలో రాఘవి గారు, ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనం ఈ Depression అనే దాని గురించి ఎక్కువగా వింటున్నాం.
హాయ్ అండి.
అంటే అది ఒక వర్డ్ కూడా ఎక్కువగా రెగ్యులర్గా యూజ్ చేస్తున్నారు జనాలు. కొంచెం డల్గా ఉన్నా కూడా లైక్ డిప్రెషన్లో ఉన్నామని అట్లా అంటూ ఉన్నారు. అండ్ చూసుకున్నట్లయితే సూసైడ్ కూడా లైక్ చిన్న ప్రాబ్లం వచ్చినా, లైక్ ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యామని, లేకపోతే రిలేషన్షిప్ బ్రేక్ అయిందని, ఇలాంటి వాటికి కూడా సూసైడ్ చేసేసుకుంటూ ఉన్నారు. అసలు ఈ Depression రావడానికి గల రీజన్స్ ఏంటంటారు?
మీరు అన్నట్టు Depression అనేది కొత్తగా మనం ఎక్కువగా వాడుతున్న పదం అయిపోయింది.
అవును.
లైక్ ఫీవర్ అంత ఈజీగా వచ్చి వెళ్తుందో అంత ఈజీగా నాకు Depression వచ్చింది, నేను డిప్రెషన్లో ఉన్నాను అని చాలా నార్మల్గా వాడుతున్నారు.
అవును.
సో Depression అనేది it is a state of ఒక సాడ్నెస్, ఒక బాధ కలిగింది. నేను మీ వల్ల హర్ట్ అయ్యాను, ఫర్ ఎగ్జాంపుల్ సంథింగ్ ఏదో హర్ట్ అయ్యాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
హర్ట్ అయినప్పుడు దాన్ని నేను ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచించకుండా అంతకు మించి ఆలోచిస్తున్నా.
హ్మ్.
ఒక జర్నీ ఒక 2 డేస్ ఆలోచించి 3 డేస్ ఆలోచిస్తున్నా.
ఓకే.
సో మీలాగానే ఇంకెవరో వచ్చి నన్ను మళ్ళీ అలాగే సిమిలర్గా నన్ను ఇంకోళ్ళు హర్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
సో దాని గురించి ఆలోచిస్తా, మళ్ళీ అది ఇంకో 2-3 డేస్ హ్యాండిల్ చేస్తా.
హ్మ్. హ్మ్.
మీది వాళ్ళన్నది రెండు కలిపి నేను మళ్ళీ నా హెడ్ మీద పెట్టుకుని నేను హ్యాండిల్ చేస్తూ ఉంటా.
హ్మ్. హ్మ్.
ఇంకెవరో ఇంకో 1 వీక్ ఎవరో రోడ్డు మీద వెళ్ళేవారు, లేకపోతే కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు, బైక్ మీద ఉన్నప్పుడు ఎవరో ఏదో అంటూ ఉంటారు, ఏదో అంటూ ఉంటారు, అక్కడేదో గొడవ అవుతుంది.
అవును.
సో దానికి ఫీల్ అవుతాను.
హ్మ్.
సో ఇంటికి వస్తాను. ఇంటికి వచ్చాక పిల్లలు, హస్బెండ్, వైఫ్ ఇంకేదో అంటారు.
హ్మ్. హ్మ్.
సో ఆఫీస్కి వెళ్తాం, ఆఫీస్లో ఎవరో అంటారు. సో ప్రతిదీ మనం క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ వెళ్తున్నాం, డేస్, మంత్స్, ఇయర్స్ అలా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉన్నప్పుడు ఉన్న బర్డెన్ మీద ఇంకో బర్డెన్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కంప్లీట్గా మీకు ఎక్కువ బర్డెన్ అనిపిస్తుంది.
ఓకే.
అనిపించి మీకు చివరికి వచ్చే స్టేజ్ ఏంటంటే Depression. సో ప్రతిదానికి ఒక Depression అనే వర్డ్ మనం యూజ్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే. ఓకే.
Depression అనేది ఎప్పుడు వస్తుంది అంటే మనకు మనము ఆ స్టేజ్కి తెలుసో తెలియకో మనల్ని మనమే పుష్ చేసుకుంటాం.
Okay.
So we should be aware అనమాట. అలా నేను ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నాను, నాకున్న ఎమోషనల్ బ్లాకేజెస్ కానీ బ్యారియర్స్ కానీ నేను ఎలా హ్యాండిల్ చేస్తున్నాను అని ఎవరికి వాళ్ళు కనుక ఆలోచించగలిగితే ఆ Depression పదము వాడము.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కొన్నిసార్లు ఎలా జరుగుతుందంటే నేను డిప్రెషన్లో ఉన్నా, డిప్రెషన్లో ఉన్నాను అనుకుంటూనే మనం నిజంగానే డిప్రెషన్లో ఉన్నామేమో అని ఒక ఫేక్ డిప్రెషన్ని మనకు మనమే ఒక పెట్టుకుంటాం అన్నమాట.
ఆ!
లైక్ మనకు మనమే ఆ Depression, నేను డిప్రెషన్లో నేను బయటికి రాను, నేను మూవీకి రాను, నేను ఫ్రెండ్స్తో తిరగను, ఇవాళంతా నేను ఇంట్లోనే ఉండి అట్లా కామ్గా ఉండాలి, ఎక్కువ మాట్లాడితే తెచ్చుకోవాలి, బాధను కొని తెచ్చుకోవాలి, నన్ను ఎవరు హర్ట్ చేశారు, ఎలా హర్ట్ చేశారు అన్నీ తెచ్చుకోవాలి, నోట్ డౌన్ చేసుకో.
ఓకే. ఓకే. అవును. అవును. ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. అవును.
సో కాల్డ్ అప్పుడు ఎవరో దీప్తి అన్నారు, సో కాల్డ్ ఇంకెవరో అన్నారు. సో 24/7 నేను మళ్ళీ అవే ఆలోచనలు ఆలోచించుకుంటూ నోట్ డౌన్ చేసుకుంటూ బాధపడాలి. అదొక ఏంటంటే వాళ్ళ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, అదొక టైప్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ పడుతూ ఉంటారు జనరల్గా.
ఓకే.
అది కొన్నాళ్ళకి డిప్రెషన్గా టర్న్ అయ్యి వాళ్ళని వాళ్ళనే ముంచేసే విషయంలాగా తయారవుతుంది.
ఇప్పుడు మీరు చెప్పినట్టు వాళ్ళకి వాళ్ళే ఎక్కువ ఆలోచించుకుంటూ ఉంటారు అంటున్నారు. కొంతమంది చూస్తే అన్నీ ఉన్నా కూడా, లైక్ కొన్ని సెలబ్రిటీస్ చూస్తూ ఉన్నాం మనం, వాళ్ళకి అన్నీ ఉంటాయి, చాలా హ్యాపీగా ఉంటారు లైఫ్లో, కానీ నాకు Depression ఉంది అని డిప్రెషన్లో బాధపడుతూ ఉంటారు. అసలు అది ఎలా చూడొచ్చు అంటారు?
So first of all celebrities గురించో లేకపోతే పబ్లిక్ ఫిగర్స్ గురించో మాట్లాడినప్పుడు మనకి మాత్రమే వాళ్ళకి అన్నీ ఉన్నట్టు అనిపిస్తాయి, హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తుంది.
అవును.
బట్ నేను చూసిన నా జర్నీలో what I feel is strongly, what I believe is, road మీద చిన్న పూర గుడిసెలో ఉన్న వ్యక్తి దగ్గర నుంచి కొన్ని కోట్ల ఆస్తులు ఉన్న వ్యక్తి వరకు, గ్లామర్ ఫీల్డ్ అవని, పబ్లిక్ ఫిగర్ అవని, what ever, ప్రతి ఒక్కరికి they had their own problems. వాళ్ళు సార్ట్అవుట్ చేసుకోలేని, వాళ్ళల్లో వాళ్ళు మదన పడేవి, ఎవరితో మాట్లాడాలి అని చెప్పి ఆలోచించుకుంటూ ఉండేవాళ్ళు చాలా అందరూ ఉన్నారు. ఇంకొన్ని మాట్లాడితే ఈ ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళైతే చాలా క్లోజ్గా ఉన్న సర్కిల్లో తప్ప they can't even open up. కొంచెం నార్మల్గా ఉండి who are like moving around the life నార్మల్గా ఉన్న వాళ్ళైతే అట్లీస్ట్ ఓకే నా సిచ్యువేషన్ బాగాలేదు, let me at least go around and check for some counsellor అని ఆలోచిస్తారు.
అవును.
కానీ సెలబ్రిటీస్ అయితే వాళ్ళకి ఆ అవకాశం కూడా లేదు. ఎవరిది I mean వాళ్ళ సర్కిల్లో తప్ప they can't go even out. So అలాంటప్పుడు కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు, లేకపోతే కొంతమంది సూసైడ్స్ చేసుకుంటారు, లేదంటే అదే కొన్ని ఇయర్స్ పాటు ఇంటర్నల్గా అట్టు పెట్టుకుని బయటికి మాత్రం అందంగా ఉండాలి.
ఓకే. అవును.
సో ఈ ప్రెషర్లో ఉంటూ ఇలాంటి విషయాల్లో వాళ్ళ లైఫ్లో రాంగ్ డెసిషన్స్ తీసుకుని మ్యారేజ్ లైఫ్లో రాంగ్ డెసిషన్స్ తీసుకుంటాము, అంటే పెళ్లి చేసుకుంటాం అవ్వచ్చు, డివోర్స్ ఇవ్వటం అవ్వచ్చు, లేకపోతే ఉంటూ కూడా ఇబ్బంది పడుతూ అవ్వచ్చు.
ఓకే. అవును.
సో రకరకాలుగా వాళ్ళని వాళ్ళు ఇబ్బంది పెట్టుకుంటూ ఉంటారు, but they can't just open up.
So ఇప్పుడు చూసుకున్నట్లయితే 20 ఇయర్స్ బ్యాక్ మనకి అసలు ఈ Depression అనే పదము లేదు, అసలు ఎవరు మాట్లాడుకునే వాళ్ళు కాదు. అంటే అప్పుడు లేదంటారా, లేకపోతే అంత అవేర్నెస్ లేదా, లేకపోతే ఇప్పుడే ఎందుకు మనం ఇట్లా చూస్తున్నాం Depression కేసెస్ కానీ ఈ యాంగ్జైటీ కేసెస్ కానీ ఈ మధ్య కాలంలో ఎస్పెషల్లీ టీనేజర్స్లో, లైక్ హౌస్ వైఫ్స్లో, ఇట్లా వీళ్ళల్లో ఎందుకు ఎక్కువగా చూస్తున్నాం అంటారు?
Depression అనేది ఉంది అండి, అసలు లేకుండా లేదు. బట్ ఒక 20 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే మనం ఎక్కడో వినేవాళ్ళం. ఆయన ఎవరో ఒక ఆయన నష్టపోయారు బాగా, మొత్తం ఫినాన్షియల్ నష్టపోయారు, వాళ్ళ వైఫ్ వదిలి వెళ్ళిపోయింది, ఆయన చాలా డిప్రెషన్లో ఉన్నారు, మెంటల్గా చాలా డౌన్ అయిపోయారు అని చెప్పి ఇట్లా చెప్పేవాళ్ళు.
హ్మ్. ఓకే.
సో ఎక్కడో తక్కువ ఉండేది.
హ్మ్.
ఇప్పుడు అసలు అంతకంటే ముందు వెళ్తే స్టోన్ ఏజ్ అప్పుడు, అంటే మనకి ఈ వ్యక్తిత్వ వికాసం ఇట్లాంటి పదాలన్నీ తెలియక ముందు, మనకి ఇంత సైన్స్ ఇంత లేకముందు, ఎవరైనా మీరు ఇలా బాధపడటం, డిప్రెషన్లో ఉండటం ఇట్లాంటి పదాలు మనం ఎప్పుడైనా విన్నామా మన హిస్టరీ నుంచి?
అవును. <laughs> ఓకే. అదే.
అంటే పనులు ఆపేసుకుని, Depression is nothing but మనం చేయాలనుకున్న కర్తవ్యాలను వదిలేసి, రెస్పాన్సిబిలిటీ కూడా భారంగా అనిపించి, మనకొచ్చే అవకాశాలను కూడా చూడలేకుండా ఉండే స్టేజ్కి వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
సో అది Depression స్టేజ్.
హ్మ్.
సో బాధ అందరికీ ఉంటుంది.
అవును.
సో ఆ బాధని ఎంత క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నామని. కానీ ఆ స్టోరేజ్ అప్పుడు ఏం చేసేవాళ్ళు? నేను లెగాలి, వెళ్ళాలి, వేటకెళ్ళాలి, కొంచెం తీసుకురావాలి, నా ఫ్యామిలీకి పెట్టాలి, నేను ఇలా కూర్చుంటే ఏమవుతుంది?
అవును.
So they are more into the responsibilities, they are running after the sun.
హ్మ్. హ్మ్. Okay.
సన్తో పాటు వీళ్ళు పరిగెడుతున్నారు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ గుర్తుపెట్టుకున్నారు, వాళ్ళ ఫ్యామిలీకో లేకపోతే వాళ్ళ కోసమో ఏం చేసుకోవాలనే ఆలోచన ఉంది కాబట్టి there is no time for them to get depressed.
Okay.
ముందు ముఖ్యంగా టైం లేదు.
టైమ్.
ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? టైం పెట్టుకుని మరి డిప్రెస్ అవుతాం. See, it's something like funny, right?
హ్మ్. అవును.
So అన్ని పనుల ఇవాళ సండే, లేకపోతే ఇవాళ బాధ మొత్తం తీర్చుకోవాలి. సో చాలామంది ఎక్కువ కన్స్యూమ్ చేస్తారు ఆల్కహాల్.
హ్మ్.
చాలామంది ఇప్పుడు ఏంటంటే మిగతా డ్రగ్స్కి వాటికి అలవాటు పడుతున్నారు. అందులో కొంతమంది ఫన్ కోసం తీసి వాళ్ళని పక్కకు పెడితే, కొంతమంది బాధ పోగొట్టుకుంటాకి, లేకపోతే అందులో నుంచి ఆలోచన రావటానికి, అట్లీస్ట్ ఈ రోజు మొత్తంలో ఈ డ్రగ్స్ లేకపోతే ఆల్కహాల్ తీసుకున్న ఆ బజ్లో ఉన్న కాసేపైనా నేను హ్యాపీగా ఉన్నాను అని వాళ్ళని వాళ్ళు రియాలిటీని తప్పించుకుంటాకి చేసే పనులు.
అవును. ఓకే. హ్మ్.
సో పోనీ వాళ్ళు నిజంగానే దీనివల్ల ఉందా అంటే లేదు. అట్లీస్ట్ ఒక 4-5 అవర్స్ నేను హ్యాపీగా ఉంటా. This is the answers I got.
Okay.
ఎందుకు అంటే అందులో నాకు సంతోషం దొరుకుతుందండి, అట్లీస్ట్ నాకు బాధలు గుర్తు రావట్లేదండి, మా ఆవిడ గుర్తు రావట్లేదండి, మా ఆవిడ వాళ్ళ ప్రాబ్లమ్స్ గుర్తు రావట్లేదండి.
<chuckles>
సో ఈ నాకు ఫినాన్షియల్ టెన్షన్స్ ఉన్నాయండి, ఫినాన్షియల్ టెన్షన్స్ ఉన్నాయంటారు, మళ్ళీ వేలు వేలు పెట్టి మళ్ళీ మీరు ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తారు. How is it possible అంటే it's a crazy answer we get.
అంతే. అదే. అదే.
So everything is interlinked.
హ్మ్.
So ఇది వరకు ఖచ్చితంగా ఉంది, బట్ దాన్ని అడాప్ట్ చేసుకోవాలి.
అవును.
ఇప్పుడు మనం making time to get depressed, that is the ఎత్తుక్కుంటున్నాం.
okay. reasons ఎతుక్కుంటున్నాం.
జరుగుతున్నాయి.
హ్మ్.
20 years back mild ఉండేది, ఇప్పుడు టెక్నాలజీతో పాటు ఇది కూడా అభివృద్ధి చెంది ప్రతిదానికి Depression అనే వర్డ్ వాడుతున్నాం. బట్ నిజంగా మనం డిప్రెషన్లో ఉంటున్నామా లేదని మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. లేదంటే you should definitely go to a counsellor. నేను నిజంగా డిప్రెషన్లో ఉన్నానా?
ఓకే.
ప్రతి బాధ Depression కాదు, ప్రతి ఆలోచన Depression కాదు.
హ్మ్. అవును.
మీరు ఏడుస్తున్నంత మాత్రాన, లేకపోతే మీరు లో ఫీల్ అవుతున్నంత మాత్రాన, డెసిషన్స్ తీసుకోలేనంత మాత్రాన Depression కాదు.
హ్మ్.
డిప్రెషన్లో కూడా స్టేజెస్ ఉంటాయి.
Okay.
The highest form of depression ఏంటంటే you will do nothing.
అవును.
Nothing. So ఆ నేను ఎక్కడున్నానని చెప్పి ఎవరికి వాళ్ళు చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. If not, they should go to a counsellor.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.